హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కరోనా పోయిందనుకుంటే మరో ప్రమాదం, ఇక 10 రోజుల్లోనే మరణం. సో ఇప్పటివరకు 80 కేసులు, దాదాపు 21 మంది మరణించారంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. వాటి లక్షణాలు ఏంటి, నివారణ చర్యలు అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే వెంటనే లైక్ చేయండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కడ జరిగింది ఏంటంటే బ్రెయిన్ ఈటింగ్ అమీబా విజృంభిస్తుంది అనమాట. సో అంటే కేరళలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా కేసులు కలకలం రేపుతుంది, అక్కడ వచ్చాయన్నమాట. సో మెదడును తింటుందన్నమాట అది అమీబా పిలువబడేటువంటి ప్రాణాంతకమైనటువంటి వ్యాధిగా. ప్రైమరీ అమీబాకు మైనింగ్ అంటే ఎన్సోఫాటిలేస్ కేసులు పెరుగుదలకు ఆందోళన గురి చేస్తుంది. అది డైరెక్ట్ మెదడునే తినేస్తుంది అనమాట. అంటే ఇప్పటివరకు చూసుకున్నట్లయితే వ్యాధి కారణంగా 80 కేసులు అయితే నమోదయ్యాయని చెప్పేసి, అందులో 21 మంది మరణాలు సంభవించాయని చెప్పేసి ఈ వ్యాధి పెరుగుదల కారణంగా ఇంకా స్పష్టంగా తెలియకపోయింది. అయితే 2023 నుండి ప్రతి ఎన్సోఫాటిలైటిస్ మెదడు వ్యాపు కేసును నిశితంగా పరిశీలించాలని, దాన్ని కారణంగా కనుగొనాలని ప్రభుత్వ ఆసుపత్రులకు ఇది ఒక సూచన జరిగిందనమాట. అయితే వ్యాధిని త్వరగా గుర్తించడం వల్ల ప్రాణాలు కాపాడవచ్చని తెలిపారనమాట. రాష్ట్రంలో అన్ని మైక్రోబయాలజీ ల్యాబ్లకి వ్యాధి పరీక్షించే సౌకర్యాన్ని అభివృద్ధి చేశామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే అయితే మా ప్రభుత్వం 2020లో సాంకేతిక మార్గదర్శకాలు జారీ చేసిందని, సో ఇందుకు సంబంధించి వ్యాధిని గుర్తించడం, కారణాలు కనుగొనడం చాలా ఇంపార్టెంట్, ప్రాణాలు కాపాడేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ఇది ఒక అరుదైన ప్రాణాంతకమైన వ్యాధి. మంచినీటిలో ముఖ్యంగా నిల్వ ఉన్న నీటిలోనూ నివసించే అమీబా వల్ల వస్తుందన్నమాట. అమీబా ఉన్న నీరు ముక్కు ద్వారా శరీరంలోకి ప్రవేశించినప్పుడు మెదడుకు చేరుకొని మెదడు యొక్క కణజాలాన్ని నాశనం చేస్తుంది. ఇది వ్యక్తి నుండి వ్యక్తికి వ్యాపించదు, కానీ కలుషితమైన నీటిని తాగడం వల్ల ఇది సంక్రమిస్తుందని చెప్పి చెప్తున్నారనమాట. ఈ వ్యాధి నివారణకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై ప్రజలు అవగాహన కల్పిస్తున్నామని చెప్పేసి నీటి వనరుల్లో క్లోరైజేషన్ చేసే కార్యక్రమాలు కూడా వాడుతున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఆరోగ్య శాఖ ముఖ్యంగా ఇందులో ప్రధానంగా మురికి నీరు కావచ్చు, అదేవిధంగా నీటి నిల్వలో నీటిలో కనుక ఈత కొట్టడం, స్నానం చేయడం వంటివి మానుకోవాలని, ఎందుకంటే వాటి వల్ల కూడా సంభవిస్తుందని చెప్తున్నారు. స్నానం చేసేటప్పుడు ముక్కులోనికి నీరు వెళ్ళకుండా కూడా జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి ఆరోగ్య అధికారులు అయితే సూచిస్తున్నారు. జ్వరం, తలనొప్పి లక్షణాలు, వాంతులు వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించాలని కూడా సూచిస్తున్నారు అనమాట. ఈ పరిస్థితి పైన జాతీయ ఆరోగ్య సంస్థలతో కేరళ ప్రభుత్వం కూడా పనిచేస్తుందని చెప్పడం అయితే జరిగిందనమాట.